పుస్తకం ఆదిశక్తి గాయత్రీ సమర్థ సాధన, అధ్యాయం 14, ఉపాసనా విధానం, తత్వదర్శనం. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. సామాన్య విధి విధానంలో ఓంకార వ్యాహృతి సమేత త్రిపదా గాయత్రీ జపం శాంత ఏకాగ్ర మనసుతో చేస్తే జపంతో పాటు ధ్యానం కూడా అనివార్యం. గాయత్రి మంత్రదేవత సవిత. ప్రాతకాలంలో ఉదయించే స్వర్ణిమ సూర్యుడిని సవిత అంటారు. దానితో పాటు సవిత యొక్క స్వర్ణిమ కిరణాలు శరీరంలో ప్రవేశించి ఓజస్సును, మనఃక్షేత్రంలో ప్రవేశించి తేజస్సును మరియు అంతఃకరణం దాకా వెళ్లి వర్చస్సును లోతుగా స్థాపిస్తున్నవని, స్థూల సూక్ష్మ కారణ శరీరాల సామర్థ్యాన్ని, పవిత్రతను, చురుకుదనాన్ని పెంచుతున్నవని భావనను కూడా. ఈ నమ్మకం కేవలం భావనగానే ఉండక ఫలించబోయే ప్రక్రియలను కూడా తెలియచేస్తుంది. నిజమైన గాయత్రీ సాధన చేసేవారిలో ఈ మూడు విశేషతల ప్రస్ఫుటించడం చూడవచ్చు. శుద్ధ స్థానంలో శుద్ధ ఉపకరణాలను ప్రయోగిస్తూ శుద్ధ శరీరంతో గాయత్రి ఉపాసన కోసం కూర్చుంటారు. ఎందుకంటే ఆధ్యాత్మిక ప్రయోజనాలు అన్ని విధాల శుద్ధత అవసరం. ఉపాసన సమయంలో చిన్న జలపాత్రను క్యామరబాలస్తొప్లా పూజావేద మీద స్థాపించే ఆనవాయితీ ఉన్నది. పూజా సమయంలో అగ్నిని స్థాపించడం అంటే అగ్నిని ఇష్టమైనదిగా గుర్తించడం మరియు తేజస్సు, సహకారం, ఆత్మీయత లాంటి గుణాలు మన మనస్సులో కలగలుపుకోవడం. జలమనగా శీతలత్వం, శాంతి, వినయాలను వరించడం. పూజా వేదిక మీద సాకార ఉపాసన చేసేవారు గాయత్రీమాత ప్రతిమను ఉంచుతారు. నిరాకార ఉపాసనములో సూర్యుని పటం లేదా దీపం లేదా అగ్నిని ఉంచితే పని జరిగిపోతుంది. పూజా సమయంలో ధూప్, దీప్, నైవేద్యం, పుష్పాలు మొదలైన వాటిని ప్రయోగించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆదర్శాలకు ప్రతీకలు. అక్షతలు అంటే మన సంపాదనలో ఒక భాగాన్ని భగవంతునికి అర్పిస్తూ ఉండడం. దీపమంటే స్వయంగా కాలిపోతూ ఇతరులకు వెలుగునివ్వడం. పుష్పాలు శోభాయమానంగా ఉంటాయి, సువాసనగా కూడా ఉంటాయి. మనిషి కూడా తన జీవితాన్ని ఈ విధంగానే గడపాలి. పంచోపచార పూజా సామగ్రి భగవంతునికి అవసరమని సమర్థించడం జరుగుతూ సాధకుడు నిజంగా తన భక్తి భావనలో ఈ సద్గుణాలు కలిగి ఉండడం అనివార్యమని భావించడం లేదా ఆ దివ్య సత్తాను తెలుసుకోవాలని వాటిని సమర్థించడం జరుగుతుంది. పూజా సామగ్రి లేకపోతే అన్నిటినీ ధ్యాన రూపంలో మానసిక స్థాయిలో చేయవచ్చు. ఏ విధంగా పెద్ద పెద్ద యజ్ఞాలు చిన్న చిన్న దీపయజ్ఞాలుగా కుదించబడ్డాయో అదే విధంగా కర్మకాండ సహిత ఉపచారాన్ని భావనా స్థాయిలో మానసిక కల్పనల ఆధారంగా చేయవచ్చు. రోడ్డు మీద నడుస్తూ పనులు చేసుకుంటూ పడుకుని కూడా గాయత్రి ఉపాసన చేసే సాంప్రదాయం ఉన్నది. అయితే అదంతా భావ సంవేదనా పూర్వకంగా ఉండాలి తప్ప కేవలం కల్పనలను చేయడంతో సరిపోదు. గాయత్రి అనుష్ఠానాల విధానం కూడా ఉన్నది. 20,000 జప విధానం ఉన్నది. చైత్ర అశ్విని నవరాత్రులలో ఈ అనుష్ఠానం చేస్తారు.
కాని సౌకర్యాన్ని బట్టి ఎప్పుడైనా చేయవచ్చు. ప్రతిరోజు 27 మాలల జపం చేయాలి. చివరలో యజ్ఞం, అగ్నిహోత్రం చేసే విధానం ఉన్నది. 1,25,000 అనుష్ఠానం 40 రోజులో పూర్తవుతుంది. ఇందులో ప్రతిరోజు 31 మాలలు చేయాలి. ఇందుకోసం పూర్ణిమను ప్రారంభంగానూ లేక అంతిమంగానూ నిర్ణయించుకోవచ్చు. అన్నిటికంటే పెద్ద అనుష్ఠానం 24 లక్షల జపనిధి అవుతుంది. ఇది ఒక్క సంవత్సరంలో పూర్తి చేయాలి.